నా కొరకే ఆయన వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అంత ప్రేమగల దేవుడు. అందుకని మనం ఏం చేయాలంటే ఆ ప్రేమగల దేవుణ్ణి 95వ కీర్తన, 95వ కీర్తన 7వ వచనము. రండి, నమస్కారం చేసి సాగిలపడదము.
నమస్కారం చేసి సాగిలపడదుము. మనలను సృజించిన
మనలను సృజించిన
యెహోవా సన్నిధిని మోకరించుదము.
ఆ యెహోవా సన్నిధిని మోకరించుదాం. ఈ వాక్యం ఎక్కడుంది? ఫస్ట్ వాక్యం ఏమో క్యాలెండర్లో ఉంది ఈరోజు. రెండో వాక్యం అక్కడ ఉందండి, మన టేబుల్ మీద ఉంది చూడండి. ఇక్కడ మన టేబుల్ మీదే దాన్ని రాయడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే ప్రేమైన వారులారా, ఆ ప్రేమగల దేవుడు మహోన్నతుడు. అందుకని ఆ దేవుడు మనం ఏం చేయాలంటే తగ్గించుకుని రండి నమస్కారము చేసి. నిజంగా ఆయన ఒక రక్షణ దుర్గంగా మన జీవితాల్లో కృతజ్ఞతాపూర్ణుడుగా ఆయన సన్నిధిలోనికి మనం నడిపించాడు. మనం ఏమాత్రం యోగ్యులమో కాదు, కానీ ఆయన ఉచితమైనటువంటి రక్షణ మనకిచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడే రాస్తుంది, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మనం ఏం చేయాలంట? మోకరి. మనం సృజించిన వాడు దేవుడు. మన ఎడల ఆయన ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి నిన్ను నన్ను ఈ భూమి మీద సృజించాడు. కారణము మనం నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేక ప్రేమగల దేవుడు మన రక్షణలోనికి ఆయన నడిపించిన వాడిగా ఉంటున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే మనము ఇంకనూ పాపంలో నివసిస్తూ, శాపంలో నివసిస్తూ, మనము నీచులుగా ఉండినప్పుడు ఆ ఉచితమైన ఆయన ప్రేమను ఆయన జాలి మన మీద పడి మన రక్షణలోనికి నడిపించాడు. ఆ సువార్త పత్రికే కావచ్చు, దైవ సేవకుని ద్వారా మాటే కావచ్చు, దేవుని వాక్యం ద్వారా మనల్ని సంధించి దేవుడు రక్షణలోనికి నడిపించాడు. ఆ ప్రేమ గల దేవుడు మరొకసారి ఆయన మనల్ని సృజించాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన మనల్ని కలగజేశాడు. కాబట్టి హృదయమార ఆయన్ను ఆరాధించే వారుగా ఉండాలి. ప్రేమైన వాళ్ళ, మొదటి మానవుడు అయినటువంటి ఆదాము ఏం చేశాడంటే, దేవుడు ఆదామును సృష్టించాడు. కానీ దేవుని మాట ఏం చేయలేదు, విననొల్లని వారిగా అవుతూ వచ్చినారు. ప్రియమైన వాళ్ళారా, అవ్వ చేసింది తప్పు. మరలా ఆదాము కూడా ఏం చేశాడు? ఆమెకు సమర్థించాడు. ప్రియమైన వాళ్ళారా, నష్టపోతూ వచ్చినారు. సృజించిన వారే దేవునికి దూరముగా జరిగిపోతూ వచ్చినారు, జరిగిపోతూ వచ్చినారు. అయితే ప్రేమగల దేవుడు మనల్ని సృజించిన కారణం ఏమిటంటే ఆయన ఆరాధించే వారికి ఉండాలి, ఆయన మహింపరిచే వారికి ఉండాలి. కానీ ఆదాము వలె మనం ఏం చేయకూడదు, మనము ఆ రీతిగా దేవుణ్ణి అవిధేయంగా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకసారి మనం చూద్దాము, ఆ ప్రేమగల దేవుడు ఎందుకు రమ్మంటున్నాడంటే, రండి నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం దగ్గరికి వెళ్దాం రండి. నెహెమ్యా గ్రంథము 407వ పేజీ.
నీవే
ఇక్కడ 407వ పేజీ, నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే ఇక్కడ చక్కగా రాయబడింది. దేవుని నామము ఎందుకు ఆయన స్తుతించాలంటే, నీవే
అద్వితీయుడైన యెహోవా.
అద్వితీయుడైన యెహోవా, నీవే ఆకాశమును, ఆ మహాకాశములను, ఆ సైన్యములను, భూమిని, దానిలో ఉండున అంతటిని, సముద్రములను, వాటిలో ఉన్న అంతటిని సృజించి, వాటన్నిటిని ఏం చేస్తున్నాడంటే దేవుడు కాపాడువాడవు.
నీవే ఆకాశమును, మహాకాశములను, సైన్యమును, భూమిని, దానిలో ఉన్నది అంతటిని, సముద్రములను, వాటిలో ఉన్నది అంతటిని, సృజించి, వాటన్నిటిని కాపాడును. ఆకాశ సైన్యమంతయు,
ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేసి.
నీకే నమస్కారం చేయుచున్నది.
ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ నెహెమ్యా రాస్తూ అరే ఏమంటున్నాడు? నీవే అద్వితీయుడైనా యెహోవా. నీవు ఆకాశము, మహాకాశమును, వాటి సైన్యమును, భూమిలో దాని ఉండ అంతటిని, సముద్రములను నీవే కలగా. ఒక మాటలో చెప్ప.